Puri Jagannadh అంటే యూత్ లో మంచి క్రేజ్ ఉన్న డైరెక్టర్. ఎన్నో యూత్ ఓరియంటెడ్ మూవీస్ తీసి సక్సెస్ఫుల్ డైరెక్టర్ గా పేరు తెచ్చుకున్నారు. ఇంతటి పేరు ప్రఖ్యాతలున్న డైరెక్టర్ ఇలాంటి ఉచ్చులో ఇరుక్కుంటాడని ఎవరూ ఊహించలేదు. డైరెక్టర్ పూరి, హీరోయిన్ చార్మిల మధ్య స్నేహం బహిరంగమే. అయితే ఆమెపై పూరి భార్య కొద్ది కాలంగా గరంగరంగా ఉన్నారని ఎన్నో వార్తలొచ్చాయి. ఇప్పుడు ఆమె ఆ హీరోయిన్ పై ఘాటుగా స్పందించారట. పూరి భార్య లావణ్య ఇలా చెప్పుకొచ్చిందని సమాచారం. నా భర్త ఈ ఉచ్చులో ఇరుక్కోవడానికి కారణం చార్మీనే అంటోందట. ఇక డ్రగ్స్ కేసులో ఉన్న వాళ్లంతా పూరి సర్కిలే కావడంతో ఈ ఉచ్చులో ఎక్కువగా చిక్కుకున్నది ఆయనే అని సినీ వర్గాలు చెబుతున్నారు. కానీ దీనిపై పూరి భార్య లావణ్య వర్షన్ మరోలా ఉంది. తన భర్త డ్రగ్స్ కేసులో ఇరుక్కోవడానికి అసలు కారణం చార్మీనే అని పూరి భార్య లావణ్య తెగ మండిపోతోందట. ఇదే విషయాన్ని తనను కలిసి మీడియా ప్రతినిధులు, ఇండస్ట్రీ ప్రముఖులతో ఆవేదన చెప్పినట్లు బయటకొచ్చింది. పూరి ఆర్థికంగా ఇబ్బంది పడడానికి, సినిమాల పరాజయాలకు చార్మీనే కారణమని ఆమె వాపోయినట్లు సమాచారం. పూరి డ్రగ్స్ కేసులో ఇరుక్కోవడానికి చార్మి ఎలా కారణమైంది అనే ఆసక్తికరమైన విషయాన్ని కూడా ఆమె తన సన్నిహితులకు వివరించిందని వార్తలు వినిపిస్తున్నాయి. చార్మీకి పలు డ్రగ్స్ ముఠాలతో సంబంధాలున్నాయని, వారి ద్వారానే ఈ బిజినెస్ ను టాలీవుడ్ లో విస్తరించిందని లావణ్య ఆరోపిస్తున్నట్లు సమాచారం. అంతేకాదు, డ్రగ్స్ బిజినెస్ ను విస్తరించడానికి పూరిని చార్మి వాడుకుంటుందని, ఆమె మాయలో పడి తన భర్త ఈ విషయాన్ని గ్రహించడం లేదని లావణ్య ఆందోళన చెందుతున్నారట. పూరి చార్మికి దగ్గరైన అప్పట్నుంచే కెరీర్లో ఇబ్బందులు మొదలయ్యాయని, చివరకు డ్రగ్స్ కేసులో ప్రధాన ముద్దాయిగా మిగిలిపోవాల్సి వచ్చిందని లావణ్య ఆవేదనను వ్యక్తం చేస్తోందట. మరో సంచలనమైన విషయం ఏంటంటే, చార్మి సోదరుడు గురించి వివరాలు సేకరించే పనిలో ఉన్న లావణ్య త్వరలో ఈ కేసును విచారిస్తున్న అకున్ సబర్వాల్ కు ఇవ్వాలనుకుంటున్నట్లు ఆమె సన్నిహితులు చర్చించుకుంటున్నారు.
Latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.